నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి వారికి ఈ 2025 డిసెంబర్ 4వ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే 12 రాశులలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే, వృషభ రాశి వ్యక్తులు మీరు కొత్త ఆలోచనలను నిర్మాణాత్మకంగా చేస్తారు. ముఖ్యంగా ప్రేమలో తొందరపాటు అనేది లేకుండా చూసుకోవాలి. సంతృప్తికరమైన ఫలితాల కోసం మీరు రేపటి రోజు అనేది చక్కగా ప్లాన్ చేసుకోండి. మీ ఆఫీసు సమస్యలను మీరు పరిష్కరించుకోవడానికి సిద్ధమవుతారు. కనుక మీ మనస్సుని ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. ఎక్కువగా మీరు ఒత్తిడికి గురి అయ్యే సందర్భాలే ఉన్నాయి. అయితే మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. మీ మెదడుకు పదును పెడతారు. చదరంగం, గడినుడి వంటి పజిల్లు ఆడితే మీ మైండ్ షార్ప్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులు మీ రోజువారీ అవసరాలను తీరకపోవడం వలన మీ వైవాహిక జీవితం బాగా ఒత్తిడికి గురి అవుతుంది. అది ఆహారం, శుభ్రత లేదా ఇతర ఇంటి పనుల వంటివి ఏవైనా అవ్వచ్చు. ఈరోజు మీకు ఖర్చులు పెరిగే అవకాశము ఉంది. మీరు మీ డబ్బుని కాస్త చూసి ఖర్చులు చేస్తే మంచిది. ఇతరుల వ్యవహారాలలో మీరు జోక్యం చేసుకోవద్దు. మీకు ప్రయాణాలలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశము ఉంది. బంధువులు, మిత్రులతో కలహాలు వచ్చే అవకాశం కనిపిస్తోంది. అనారోగ్యం మిమ్మల్ని బాధిస్తుంది. వ్యాపారులకు కొన్ని ఒత్తిడులు వస్తాయి. మీ వ్యాపారం బాగానే ఉన్నా కూడా మీరు ఒత్తిడికి గురి అవుతారు. ఉద్యోగాలలో శ్రమ పెరిగి చిరాకు పుడుతుంది. ఒత్తిడికి మీరు గురి అవుతారు. మీ ఆదాయం అవసరానికి తగినట్టుగా లేకపోవడంతో మీరు కాస్త ఇబ్బందులకు గురి అవుతారు. కొన్ని కార్యక్రమాలలో అవాంతరాలు ఎదురవుతాయి. ఇక ఆలయాలను సందర్శిస్తారు. కాంట్రాక్టర్లకు శ్రమ ఫలిస్తుంది. మీ పట్టుదలే ఆయుధంగా ముందుకు సాగడం చాలా మంచిది. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు ఎంత కష్టపడినా కానీ మీకు ఫలితం అనేది కాస్త కనిపించకపోవచ్చు. కానీ మీ పనులు అనేవి పూర్తి అవుతాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి వారు రేపు విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.